అమ్మ గత ఏడాదితో పోల్చిన గత ఐదేళ్ల క్రితం కానీ అప్పుడు అప్పుడు కొండ మీద ఉన్న ఏర్పాట్లకు సంబంధించి ఇప్పుడు ఎట్లా ఉంది దసరా ఉత్సవాలు చాలా బాగున్నాయండి ఎక్కడికక్కడ పిల్లలకే కాదు పెద్దలకే కాదు అన్ని ఎక్కడికి పడితే చాలా సేఫ్ గా చాలా బాగా అయింది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా బాగా అయింది దర్శనం వచ్చాక చాలా బాగుంది అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి ఎక్కడికక్కడ అమ్మవారిని కూడా దర్శనం బాగా చూపించారు మేము చాలా సర్దాపడ్డాం చాలా చాలా హ్యాపీగా ఉన్నాయి బాగా ఉన్నాయి భోజనాలు బాగానే ఉన్నాయి అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి అన్ని ఫ్రీగా బాగానే జరుగుతున్నాయి బాగా మొదటి రోజే లేదు నేను తొందరగా ఇల్లు బాగా దర్శనం బాగా జరిగింది అలంకారం అలంకారం బాగా జరిగింది